నమస్తే, welcome to Maner news. ముందుగా హెడ్లైన్స్. ఉద్యమ స్ఫూర్తి నరేండ్ల శ్రీనివాస్ విగ్రహావిష్కరణలో వక్తల భావోద్వేగం. సహకార బ్యాంకుల సేవలు అద్వితీయం. సుల్తానాబాద్ లో బ్రాంచ్ ప్రారంభం. ఇక మూడు రోజులే సరస్వతి పుష్కరాలు. కాళేశ్వరానికి పోటెత్తుతున్న భక్తజనం. బులెటిన్ కి తిరిగి స్వాగతం. సామాజిక ఉద్యమకారుడు, గొప్ప మానవతావాది, లోక్సత్తా ఉద్యమ నాయకుడు నరెడ్ల శ్రీనివాస్ విగ్రహాన్ని ఆవిష్కరించారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. కరీంనగర్ ఫిలిం భవన్ లో మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, జిల్లా collector Pamela Satpathy, Karimnagar film society అధ్యక్షుడు పొన్నం రవిచంద్ర తదితరులతో కలిసి దివంగత శ్రీనివాస్ విగ్రహాన్ని ఆవిష్కరించి వారి పోరాటం సేవలు గుర్తు చేశారు. లోక్సత్తా శ్రీనివాస్ పేరు వింటేనే అక్రమార్కుల్లో గుబులు రేకెత్తుతుంది. ఎక్కడ ఏ అన్యాయం, అవినీతి జరిగినా సామాన్యుడి పక్షాన నిలబడి పోరాడే యోధుడిగా నిలిచేవారు. భూబాధితులు, వివిధ మోసాలకు గురైన వారే కాదు, అనేక వర్గాలకు ఆయన ఓ అండగా ఉండేవారు. ఒకవైపు ప్రజల్లో చైతన్యం నింపుతూ, మరోవైపు అవినీతిపై పోరాడుతూ ఎవరికీ జంకకుండా ముందుకు సాగేవారు నరెడ్ల శ్రీనివాస్. రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా సోకి మృతి చెందారు లోక్సత్తా శ్రీనివాస్. దివంగత నేత లోక్సత్తా శ్రీనివాస్ కు గుర్తుగా కరీంనగర్ ఫిలిం భవన్ లో విగ్రహాన్ని ఏర్పాటు చేయగా వివిధ సంస్థల ప్రతినిధులు, కలెక్టర్, కుటుంబ సభ్యులతో కలిసి విగ్రహాన్ని ఆవిష్కరించారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్.
యూనియన్ బ్యాంక్ ఉద్యోగిగానే కాకుండా ఆనాడు లోక్సత్తా న్యాయం కొరకు అన్యాయం మీద పోరాటం చేస్తూ వినియోగదారుల హక్కుల కోసం నిరంతరం తప్పిస్తూ సమాచార హక్కు ద్వారా అవినీతికి వ్యతిరేకంగా పోరాడుతూ ఆనాడు ఈ జిల్లాకు రాజకీయాల్లో ఒక భీష్ముడి లాగా మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ దాకా అనేక సందర్భాల్లో అనేక అంశాల మీద చర్చ చేసే సందర్భంలో సీనన్న గారితో ఒక సాన్నిధ్యము.
ఇంకా హక్కులకు సంబంధించిన అనేక ఉద్యమాల్లో పాల్గొనడం కానీ జరిగిందంటే అదే భావనతోటి వారు ముందుకు సాగడం జరిగింది. తర్వాత అందరికీ ఆప్తమిత్రుడే కాదు, ఈ సమాజానికి ఆత్మీయుడైన, ఈ సమాజానికి ఆత్మమిత్రుడిగా మిగిలిపోయినటువంటి వ్యక్తి. పెద్ద ఇన్ఫర్మేషన్ సెంటర్ ఆయన, బీబీసీ లాగా, బీబీసీలో ఎంత వరల్డ్ ఇన్ఫర్మేషన్ ఏ రకంగా ఉంటుందో శ్రీనివాస్ గారు కూడా అంత ఇన్ఫర్మేషన్ ఒక జ్ఞాన భాండాగారంగా ఉన్నటువంటి వ్యక్తి. తనకు తెలిసినటువంటి విషయాలను ఇతరులతోటి పంచుకొని తెలియని విషయాలను తెలుసుకునేటువంటి వ్యక్తి శ్రీనివాస్ గారు. ఆ విగ్రహం ద్వారా వారి స్ఫూర్తిని సమాజం పొందాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను అతిథిగా ఆహ్వానించినటువంటి ఫిల్మ్ సొసైటీకి, కన్జ్యూమర్ కౌన్సిల్కు, లోక్ సత్తా నిర్వాహకులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నరేండ్ల శ్రీనివాస్ పోరాటాలు, సేవలు గుర్తు చేశారు పలువురు వక్తలు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మాజీ ఏఎస్ఐ మోహన్ రెడ్డి రాష్ట్ర మరియు జిల్లా వినియోగదారుల ఫోరంలలో దాదాపు తొమ్మిది వేలకు పైగా కేసులు ఫైల్ చేసి సాధించిన విజయాలను గుర్తు చేశారు. బాధితులకు దాదాపు ఇరవై కోట్లకు పైగా నష్టపరిహారం ఇప్పించాలని పలువురు కొనియాడారు. హైకోర్టులో ఎయిట్ బిల్స్ ఫైల్ చేశారు. సమాచార హక్కు చట్టం కింద వెయ్యికి పైగా అప్లికేషన్లు వేశారు. దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ ఆస్తులను సేవ్ చేశారు. లోక్సత్తా శ్రీనివాస్ లోక్సత్తా ఉద్యమ సంస్థ రాష్ట్ర అధ్యక్షుడిగా అవినీతికి వ్యతిరేకంగా పోరాడిన పలు సందర్భాలను గుర్తు చేసి ఆయన మృతిని తలుచుకుంటూ ఆయనతో తమకున్న అనుబంధాలు పలువురు గుర్తు చేశారు.
పిల్లలిద్దరిని జెమ్స్గా తీర్చిదిద్దిన ఇద్దరు పిల్లలు ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు ఇద్దరు కూడా. సో వాళ్ళిద్దరిని జెమ్స్గా తీర్చిదిద్దిన మహిళ వారి సతీమణి. సో వారు వాళ్ళ కృషికి వారు చూపించిన ఈ చొరవ ఎంతో ఉదాహరణ. మూడో విషయం ఏమిటంటే, ఇప్పుడు వారి శిలాఫలకం మీద రాసింది ఏమిటంటే, వ్యవస్థాపక సభ్యులు నాలుగు సంస్థలకి. మొట్టమొదట ఫిల్మ్ సొసైటీ, ఆ తర్వాత వినియోగదారుల మండలి, ఆ తర్వాత లోక్సత్తా ఉద్యమ సంస్థ, నాలుగోది రైట్ టు ఇన్ఫర్మేషన్ రక్షణ వేదిక. ఒక విషయం చాలామందికి తెలీదు, వినియోగదారుల పరిరక్షణ చట్టం వచ్చింది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో. ఎదిగి ఇవాళకి కూడా ఒక ఎగ్జాంపుల్గా ఉన్న చుక్కారావు గారి శిష్యులు వీరు కూడా, సీనన్న కూడా.
ఒకటి బాధితుల పక్షాన, అధికారుల పక్షాన కూడా. అంటే మామూలుగా అధికారులు ఏం ఫీల్ అవుతూ ఉంటామంటే, ఆర్టీఐ యాక్ట్ ద్వారా వచ్చినప్పటికీ ఏదైనా పిటిషన్ వస్తే దీన్ని ఒక రకమైన నెగిటివ్తో చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది అధికారులకి. కానీ శ్రీనివాస్ గారు మాట్లాడారు, శ్రీనివాస్ గారు చెప్పారు అంటే ఇందులో వంద శాతం నిజం ఉంటుందని చెప్పి ప్రతి ఒక్క అధికారి నమ్మే పరిస్థితి ఉండేది. అట్లాంటిది దాన్ని తీసుకొచ్చేవారు. ఇక్కడ మీరు అందరూ చూసాం, ఆర్టీఐ అనగానే ఒక రకమైన వ్యవస్థ, నెగిటివ్ వ్యవస్థలో ఉంటుంది అనే భావన అందరికీ ఉంటుంది. అట్లా కన్స్యూమర్ ఫోరం అనగానే ఇంకో రకమైన భావన అందరికీ ఉంటుంది. కానీ దాన్ని నిష్పక్షపాతంగా, సమాజ హితంగా, ఎక్కడ కూడా ఎలాంటి విమర్శలు తావేయకుండా ఇటు అధికారుల మన్ననలు, బాధితుల మన్ననలు, సమాజ మన్ననలు అన్నీ పొందిన మహనీయుడు శ్రీనివాస్ గారు. అట్లాగే కరీంనగర్ ప్రముఖులు కూడా చాలామంది ఉన్నారు. వారికి సంబంధించిన విగ్రహాలను కూడా బస్ సైజ్ విగ్రహాలని ఎక్కడన్నా మనం రోడ్ సైడ్ పెడతా ఉంటే కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుందని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఫిలిం భవన్ సొసైటీ అధ్యక్ష.
కార్యదర్శికి మరోసారి.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో నూతనంగా నిర్మించిన కోఆపరేటివ్ బ్యాంకును Peddapalli M L A Chintakunta Vijaya Ramanarao, K D C C bank అధ్యక్షులు కొండూరు రవీంద్రరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ సుల్తానాబాద్ మండలంలోని రైతులందరికీ ఈ బ్యాంక్ ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి Annaiah Goud, market committee chairman Minupala Prakash Rao, K D C C ఉపాధ్యక్షుడు పింగళి రమేష్, బ్యాంకు డైరెక్టర్ శ్రీగిరి శ్రీనివాస్, దేవరనేని మోహన్ రావు, గోపాలరావు, ఉచ్చిడి మోహన్ రెడ్డి, సహకార సంఘాల జిల్లా అధికారి శ్రీమాల, కేడీసీసీబీ జిల్లా సీఈఓ సత్యనారాయణరావు, సింగిల్ విండో చైర్మన్లు జుపల్లి సందీప్రావు, కోట వీణ రాజమల్లారెడ్డి, గడ్డ మైపాల్ రెడ్డి, విజయ భాస్కర్ రెడ్డి, డీజీఎం బ్రహ్మానందరావు తదితరులు పాల్గొన్నారు.
ఒకనాడు మరి లాస్లో ఉండి దీన్ని ఉంచడమా తీసేయడమా అనేటువంటి సందిగ్ధ పరిస్థితుల నుండి ఇవాళ సొంతంగా దాదాపు రెండున్నర కోట్ల రూపాయలు వెచ్చించి, అది ఇప్పుడు నాకు తెలిసి ఐదు కోట్ల వాల్యూ అవుతుంది బిల్డింగ్ కూడా జాగా. మరి అటువంటి ఒక చక్కటి భవనాన్ని అంటే ఇక్కడికి వచ్చేటువంటి ఖాతాదారులకు కానీ, రైతు సోదరులకు కానీ, బ్యాంకులో పనిచేసేటువంటి సిబ్బందికి కానీ, అంటే పనిచేసే సిబ్బందికి కూడా ఇంకో గంట సేపు ఎక్కువ పనిచేసే విధంగా మరి బ్యాంకు ఒక ఆహ్లాదకరంగా అంటే మంచి వాతావరణం ఉండే విధంగా దాన్ని నిర్మాణం చేయడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే అన్న కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా రెండుసార్లు గెలిచింది కూడా కాంగ్రెస్ పార్టీ నుండి, మూడు సార్లు రెండు సార్లు రెండు సార్లు కూడా కాంగ్రెస్ పార్టీ నుండి. ఒకసారి అయితే నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా జిల్లా పార్టీ అధ్యక్షుగా డైరెక్ట్ ఓట్లు వేయించాం తనకే. తను ఎందుకు ఏ ఉద్దేశంతో అంటే అలా వేరే ఏం స్వార్థం లేదు అలాగే. ఎందుకంటే ఇది రవీందర్ రావు గారు అయితేనే ఈ వ్యవస్థ
చాలా సంతోషకరమైన విషయం. ఇరవై వేలకు పైగా ఇరవై వేలకు పది పైగా ఇవాళ ఖాతాదారులు ఉన్నారు. ఈ దీంట్లో రెండు వందల ఇరవై ఒక్క కోట్ల వ్యాపారం చేస్తూ ఉన్నది. కేంద్ర సహకార బ్యాంకు డెబ్బై రెండు బ్రాంచుల్లో అతిపెద్ద శాఖ, అంటే వాల్యూమ్ వైజ్, బిజినెస్ వైజ్ ఇంత వ్యాపారం చేస్తున్న శాఖ ఏదైతే ఉన్నదో అది సుల్తానాబాద్ శాఖ. కాబట్టి రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక సహకార వ్యవస్థను బలోపేతం చేసే ప్రయత్నంలో డబ్బులు ఇచ్చి రెండు వందల పద్దెనిమిది కోట్లు ఇచ్చి అన్ని బ్యాంకులను, అంటే ఇవన్నీ సెక్షన్ లెవెల్లో ఉండే ఈ బ్యాంకు మూతపడే పరిస్థితి, జీతాలు ఇవ్వడానికి లేని పరిస్థితి అన్నాడు. ఒకటో తారీఖు వచ్చిందంటే సిబ్బంది బకాయిదారుల చుట్టూ తిరుగుకుంటా వసూలు చేసుకుంటా జీతాలు తీసుకున్న రోజులు అన్నాడు. అటువంటి పరిస్థితి. దాని నుంచి ఇవాళ దాదాపు ఏడు వేల ఐదు వందల కోట్ల వ్యాపారం చేస్తూ గత ఎనిమిది సంవత్సరాల నుంచి భారతదేశంలోనే జిల్లా సహకార బ్యాంక్గా ప్రాముఖ్యత కలిగి ఈ సంవత్సరం దాదాపు నూట ఇరవై ఒక్క కోట్ల లాభం.
కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు కొనసాగుతున్నాయి. మరో మూడు రోజులు గడువే ఉండడంతో పుష్కరాలకు పోటెత్తుతున్నారు భక్తజనం. రాష్ట్రంలో నలువైపుల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు తరలివచ్చి పుణ్య స్నానాలు ఆచరించి సరస్వతి మాతకు పూజలు చేస్తున్నారు. సాయంత్రం ప్రత్యేక హారతి దర్శించి పునీతులవుతున్నారు. పుష్కరాల నేపథ్యంలో కాళేశ్వర త్రివేణి సంగమం వద్ద తెల్లవారుజాము నుంచి రాత్రి వరకు వివిధ ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ప్రముఖులు, ప్రజా ప్రతినిధులు, అధికారులు ఇలా వివిధ వర్గాల వారు పెద్ద ఎత్తున తరలివచ్చి సరస్వతి మాతను దర్శించుకుంటున్నారు. పుష్కర శోభ సంతరించుకుంది తెలంగాణ. ఈ నెల పదహారున ప్రారంభమైన పుష్కరాలు శుక్రవారం ఎనిమిదవ రోజుకు చేరుకున్నాయి. మాధవానంద సరస్వతి పుష్కరాలను ప్రారంభించగా అదే రోజు సాయంత్రం సీఎం రేవంత్, మంత్రులు, ప్రజాప్రతినిధులు పుష్కర స్నానం చేసి వేడుకల్లో పాల్గొన్న విషయం తెలిసిందే. తర్వాత భక్తుల రాక పెరిగింది. మహారాష్ట్ర, ఏపీ, గుజరాత్, తెలంగాణలో హైదరాబాద్, ఇతర నగరాలు, పట్టణాలు, పల్లెల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చి సరస్వతి మాతను దర్శించుకుంటున్నారు. పుష్కరాల్లో భాగంగా సరస్వతి మాత విగ్రహం సమీపంలో టెంట్ సిటీ, ఇతరత్ర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన విగ్రహాల వద్ద ఫోటోలు దిగేందుకు భక్తులు క్యూ కడుతున్నారు. పుష్కర ఘాట్ వద్ద గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచారు. పుష్కర్ ఘాట్ వద్ద ఎలాంటి ప్రమాదం జరగకుండా గజ ఈతగాళ్లను ఏర్పాటు చేశారు. మహదేవ్పూర్, కాళేశ్వరానికి చెందిన వంద మంది గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచారు. భక్తుల సౌకర్యార్థం తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక బస్సును నడుపుతోంది. తాత్కాలిక బస్టాండ్ వద్ద నుంచి పుష్కర ఘాట్ వరకు ప్రయాణికులను తరలించేందుకు ప్రత్యేక బస్సులను అందుబాటులో ఉంచింది. పన్నెండేళ్లకోసారొచ్చే అపూర్వ వేడుక పుష్కరాల్లో పుణ్యస్నానం చేసి పునీతులు కావాలని ప్రతి ఒక్కరి కోరిక. ఈ నేపథ్యంలో ఎక్కడెక్కడ ఉన్న బంధుమిత్రులంతా ఈ పవిత్ర స్థలంలో కలుసుకుంటున్నారు. పూర్వ విద్యార్థులు కూడా ఆత్మీయ సమ్మేళనాలకు వేదిక చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పుష్కరాలు పుణ్యస్నానాలకే కాదు, కుటుంబ బంధాలు, స్నేహ సుగంధాలకు కేంద్రంగా మారుతున్నాయి. ఉద్యోగ, వ్యాపారాలు, ఇతరత్ర కారణాలతో వివిధ ప్రాంతాల్లో స్థిరపడి దూర ప్రాంతాల్లో ఉంటున్న వారు ఈ పుష్కరాల్లో ఒక్కటవుతున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలిరావడంతో పుష్కర ఘాట్లు ముక్తేశ్వరాలయం కిటకిటలాడుతోంది. వివిధ రాష్ట్రాల నుంచి పీఠాధిపతులు, ప్రజాప్రతినిధులు, వీఐపీలు పుష్కర స్నానం చేసి పునీతులవుతున్నారు. మన కేంద్ర మంత్రి బండి సంజయ్, నిన్న బీజేపీ నేత M P Etela Rajender, Nizamabad urban M L A Suryanarayana, Armoor M L A Paidi Rakesh Reddy, Congress party senior నేత హనుమంతరావు, వ్యవసాయ రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, సభ్యుడు గడుగు గంగాధర్, సినీ నటుడు అల్లు అర్జున్ తల్లి అల్లు నిర్మల పుష్కర స్నానాలు చేశారు. కాగా పుష్కరాలకు మరో మూడు రోజులు మాత్రమే గడువుంది. దీంతో భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలున్నాయి. కరీంనగర్ లో గురువారం సాయంత్రం నిర్వహించిన హిందూ ఏక్తా యాత్ర సక్సెస్ అయింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నగరంలో నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఏక్తా ర్యాలీలో పాల్గొన్నారు భక్తులు. సామాజిక సమరసత వేదిక రాష్ట్ర కన్వీనర్ అప్పాల ప్రసాద్, హంపి పీఠాధిపతి శ్రీ విద్యారణ్య భారతి స్వామీజీ బీజేపీ నేతలతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా ఉన్నారు.
నగరంలో హిందూ ఏక్తా యాత్ర కనుల పండుగ సాగింది. కరీంనగర్ వైశ్య భవన్ వద్ద ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ప్రారంభమైన యాత్ర Rajiv Chowk, tower circle, Kaman bus stand, అమరవీరుల స్తూపం మీదుగా తిరిగి వైశ్య భవన్ చేరుకుంది. ఈ కార్యక్రమంలో సామాజిక సమరస వేదిక రాష్ట్ర కన్వీనర్ అప్పాల ప్రసాద్, హంపి పీఠాధిపతి శ్రీ విద్యారణ్య భారతి స్వామీజీ, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే బోడిగ శోభ, మాజీ మేయర్ సునీల్ రావు, నాయకులు వికాస్ రావు తదితరులు పాల్గొన్నారు. నగరంలో నిర్వహించిన హిందూ ఏక్తా యాత్రలో కళాకారుల ప్రదర్శనలు ఆద్యంతం ఆకర్షణీయంగా నిలిచాయి. హనుమాన్ తదితర ప్రతిమ భక్తులను మంత్రముగ్ధులు చేశాయి. అయోధ్య బాలరాముడి విగ్రహం, సీతారాముడు, లక్ష్మణ ఆంజనేయ స్వామి ప్రతిమలు ఆకట్టుకున్నాయి. బండి సంజయ్ కి పూలు చల్లుతూ ముస్లిం సోదరుడు ఆహ్వానం పలకటం ఆసక్తి గొలిపింది. హిందూ ఏక్తా యాత్రలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఉద్వేగ ప్రసంగం చేశారు. వర్షాన్ని సైతం లెక్కచేయక తరలివచ్చిన జనాన్ని చూస్తుంటే ఎంతవరకైనా పోరాడాలనిపిస్తోందన్నారు. నా జీవితమంతా కాషాయ జెండా సనాతన ధర్మం కోసమేనని ఏక్తా యాత్ర ఎవరికీ వ్యతిరేకం కాదన్నారు. హిందువుల సంఘటిత శక్తిని చాటడమే దీని ముఖ్య ఉద్దేశమన్నారు. ఏక్తా యాత్ర సందర్భంగా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. డ్రోన్ ద్వారా నిఘాతో పాటు పోలీస్ కమాండ్ కంట్రోల్ బస్సుల్లో పర్యవేక్షించారు సిపి గౌసాలం. నెల పదకొండు గోదావరి ఖనిలో జరిగిన అండర్ నైన్టీన్ చదరంగం పోటీలో జీనియస్ చెస్ అకాడమీ క్రీడాకారులు ప్రతిభ చూపి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా కరీంనగర్ మున్సిపల్ కమిషనర్ చాహెద్ బాజ్పేయిని కలువగా చిన్నారులను ఆమె అభినందించారు. బాలుర విభాగంలో ఉమాంగ్ సోని, దేవేంద్ర సింగ్ శ్రీవాస్తవ్, శ్రీహాన్, బాలికల విభాగం మొదటి స్థానం హంసిని, రెండవ స్థానం తాన్వి ఎంపికయ్యారు. వారిని కమిషనర్ అభినందించారు. రాష్ట్ర స్థాయి ఎంపికైన క్రీడాకారులు ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు హైదరాబాద్ లోని లాల్ బహదూర్ స్టేడియంలో జరిగే పోటీల్లో పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో జీనియస్ చెస్ అకాడమీ వ్యవస్థాపకులు Kankati Kanakaiah, academic coordinator Srujan, director senior coach Kankati Anoop Kumar, academy బాధ్యులు అభిరామ్ డ్రైవిక్, అరుణ్, నితిన్, ప్రభు, చంద్ర, శ్రీనిజ తదితరులు పాల్గొన్నారు.
అగైన్ క్యాప్చర్ the index. ఇప్పుడు ఏం క్యాప్చర్ చేయాలి? పాన్ క్యాప్చర్ చేయాలా? ఎవరు చెప్తారు ఆన్సర్?
రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శుక్రవారం తెల్లవారుజాము నుంచే భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి దర్శించుకున్నారు. ఆలయంలోని కోనేరులో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడె మొక్కులు చెల్లించుకుని క్యూలైన్ల ద్వారా దైవ దర్శనం చేసుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు. శుక్రవారం ఉదయం పన్నెండున్నర వరకు ముప్పై వేల రెండు వందల డెబ్బై ఏడు మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా సాయంత్రానికి ఆ సంఖ్య యాభై వేలు దాటింది.
బీజేపీతో బీఆర్ఎస్ టచ్ లో ఉందనడానికి ఎమ్మెల్సీ కవిత కేసీఆర్ కు రాసిన లేఖనే సాక్ష్యమన్నారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. కరీంనగర్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్సీ కవిత లేఖపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, హరీష్ రావులు ఎందుకు మాట్లాడటం లేదని ప్రశ్నించారు. గత పదేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో స్నేహంగా ఉంటుందని తాము గతంలోనే చెప్పామని గుర్తు చేశారు. కాంగ్రెస్ తో కవిత టచ్ లో ఉందని మీడియా అడిగిన ప్రశ్నపై స్పందించారు మంత్రి పొన్నం. అలాంటిదేమీ లేదని స్పష్టం చేశారు.
సొంత పార్టీ సొంత పార్టీ అధ్యక్షుని కూతురే ఒక సామాన్యుని కార్యకర్తలకు జరుగుతున్న అంశం మీద సామాన్య కార్యకర్తలకు కలవడం లేదు, ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు, కార్యకర్తల కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం లేదు. అటువంటి పెద్ద సమావేశం పెట్టినప్పుడు రెండు వేల ఒకటి నుంచి పార్టీలో ఉన్నటువంటి వాళ్లకు ఎక్కడ కూడా అవకాశం ఇస్తలేరు. అటువంటి వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. మరి మీటింగ్లలో మాట్లాడకపోతే వారికి సంబంధించినటువంటి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అంశాలను లేవనెత్తిన అంశాలకు కార్యనిర్వాహక అధ్యక్షుడు కానీ, లేదా పార్టీకి సంబంధించిన ట్రబుల్ షూటర్గా చెప్తున్న హరీష్ రావు గారు కానీ, లేదా స్వయంగా మరి కేసీఆర్ గారైనా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇవాళ నేరుగా కవిత గారే ఆ అంశాన్ని ప్రస్తావిస్తా ఉన్నారు. ప్రజల్లో చులకనైతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయం ఎదిగే సందర్భంలో భరాసాను మనమే సరెండర్ చేస్తా ఉన్నాం అనేటువంటి మాట అడుగుతా ఉన్నారు. పెద్దలు కేసీఆర్ గారికి వచ్చినటువంటి నోటీసు మీద, అవినీతి ఆరోపణల మీద నిజం తెలుసుకునే ప్రయత్నం చేయండి. కవిత గారు పేల్చిన బాంబుల మీద ముందు వాటికి సంబంధించిన డ్యామేజ్ ఏ విధంగా భారతీయ జనతా పార్టీతోటి మీరు ప్రత్యక్షంగా మేము శత్రువులం, రాజకీయ పరంగా విభేదాలు ఉన్నాయని చెప్పగలిగే శక్తి ఉంటే దాన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేయండి. అవేం చేయకుండా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని విమర్శ చేసి మేము గొప్ప సాధించుకున్నామని చెప్తే అది సాధ్యం కాదు అనే మాట.
పెయిన్ కిల్లర్ మందులు మూత్రపిండాలకు ప్రమాదకారిగా పనిచేస్తాయన్నారు యశోద ఆసుపత్రి నెఫ్రాలజిస్ట్ డాక్టర్ అరుణ్ కుమార్. కరీంనగర్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. వాంతులు, బలహీనత వంటి లక్షణాలు ఉంటే వెంటనే సంబంధిత డాక్టర్ను కలిసి పరీక్షలు చేసుకోవాలని సూచించారు. పలు కేసులను తాము డయాలసిస్ కాకుండా వ్యాధిని తగ్గించినట్టుగా తెలిపారు. అవగాహన, ముందస్తుగా వ్యాధిని గుర్తించడం వల్ల జీవితకాలాన్ని పొడిగించుకోవచ్చని డాక్టర్ అరుణ్ కుమార్ తెలియజేశారు.
కానీ ten percent of the time reactions వచ్చే అవకాశం ఉంది డెఫినెట్గా. అండ్ బేసికల్గా ఇది ఎందుకు ప్రెస్ మీట్ పెట్టినామంటే ఇట్లాంటి కేసెస్ లాస్ట్ నేను త్రీ ఇయర్స్ ప్రాక్టీస్లో కరీంనగర్లో చాలా చూసినాం. It's a silent and చాలామంది మెల్లమెల్ల మెల్లగా క్రియాటిన్ పెరగడము లేకపోతే సడన్గా పెరగడము రీజన్స్ తెలియకుండా ఉంది. ఇప్పుడు హండ్రెడ్లో టెన్ మెంబర్స్ వచ్చినా it's a ఎక్కువనే చెప్పాలంటే టెన్ పర్సెంట్. బట్ ఏంటంటే ఇక్కడ ఓన్లీ థింగ్ is precautions. ఒకటి మెడికల్ ప్రాక్టీషనర్స్ అండర్ ప్రికాషన్స్ వాళ్ళ ప్రొవిజన్లో తీసుకోవడం ఒకటి ఇంపార్టెంట్ థింగ్. సెకండ్ థింగ్, ఒకవేళ పెయిన్ కిల్లర్ తీసుకున్నాక if you feel uncomfortable, అంటే మనకేమన్నా వీక్నెస్ వచ్చినా, ర్యాషెస్ వచ్చినా, ఫీవర్ వచ్చినా, వామిటింగ్స్ వచ్చినా, ఏమైనా జాయింట్ పెయిన్స్ వచ్చినా, ఇట్లాంటివి ఉన్నప్పుడు ఇమీడియట్గా అన్ని టెస్టులు చేయించుకొని కిడ్నీ ప్రాబ్లమ్, కిడ్నీస్ కూడా ఏమైనా ఇన్వాల్వ్ అయినా చూసుకోవడం ఇంపార్టెంట్. సో తీసుకోవడంలో ప్రాబ్లం లేదు, బట్ ఏమన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ రియాక్షన్స్ వస్తే మనం చూసుకోవాలి. సెకండ్ టైం తీసుకున్నాక కూడా ఫాలోఅప్, డాక్టర్తో ఫాలోఅప్లో ఉండి మళ్ళీ అంత బాగున్నామా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ టూ ఇంపార్టెంట్. ట్రీట్ చేసాము, క్యూర్ అయింది, క్రియాటిన్ టోటల్గా నార్మల్ అయిపోయింది. అది ఇవన్నీ కొంచెం అవేర్నెస్ మెయిన్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఉద్యమ స్ఫూర్తి నరేండ్ల శ్రీనివాస్ విగ్రహావిష్కరణలో వక్తల భావోద్వేగం. సహకార బ్యాంకుల సేవలు అద్వితీయం. సుల్తానాబాద్ లో బ్రాంచ్ ప్రారంభం. ఇక మూడు రోజులే సరస్వతి పుష్కరాలు. కాళేశ్వరానికి పోటెత్తుతున్న భక్తజనం. ఇవి నాటి మానేరు న్యూస్. నమస్తే.